Hello friends, good morning, welcome back to my channel. So ఈరోజు వీడియోలో మనం ప్రత్యేకంగా చెప్ప చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒక సిస్టర్ అడిగారన్నమాట, అక్క మీరు వాడుతున్న స్కేల్స్ అవన్నీ కూడా కొంచెం వెరైటీగా ఉన్నాయి, అంటే తను ఎప్పుడు చూడలేదేమోనండి, అయితే నాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయమని అడిగారు. సో నేను ఈ వ్లాగ్ అయిపోగానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందైతే నా కుకింగ్ వీడియోస్ అన్నీ చూసేసేయండి. పైన అమ్మాయి కొద్దిగా పిండి ఉందంటండి, ఇడ్లీ పిండి, వాళ్ళు ఎవరు తిన్నరంటున్నారు, కావాలా అని అడిగింది. అంటే పిండి షేర్ చేసుకుంటాం మాకు అలవాటే, దోశల పిండి అయినా ఏదైనా సరే. అండ్ మేము ఒకేసారి రుబ్బేసుకుని పెట్టుకుంటామండి, తనన్నా నేనైనా సరే. తన ఇంట్లోనే ఉంటుంది, ఏం వర్క్ చేయదు, కానీ ముందే అన్నీ మిక్స్ చేసుకుని పెట్టుకుంటుంది అనమాట. అయితే వాళ్ళు బోరు కొడితే అలా పిండి షేర్ చేసుకుంటాము. కొద్దిగా పిండి ఉంటే ఇచ్చింది, ఎందుకు వేస్ట్ చేయటము వద్దంటాం ఎందుకని చెప్పేసి తీసుకున్నాను అనమాట. తీసుకుని కొద్దిగా అది బియ్యం పిండి కలిపాను, బయట నుంచి తీసుకో తీసుకొచ్చాను షాపులోనే, మంచి క్వాలిటీ, వాళ్ళ ఇంట్లో చేసింది అమ్ముతారు ప్యాకెట్లలో, బాగుంటుంది క్వాలిటీ. కొద్దిగా కలిపేసి దాంట్లోకి కొంచెం ఉప్పు, జీలకర్ర, కొత్తిమీర, ఉల్లిపాయ, కొద్దిగా తినే సోడా అవి వేసేసి కలిపేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేస్తాను. అంతలోపు ఆయిల్ అనేది హీట్ అవుతుంది అనమాట. ఒక మనిషికి అంటే ఒక ఫ్యామిలీకి వచ్చే అంత వస్తాయండి, మాకు వస్తాయండి ఇంత పిండిలో. ఎందుకంటే ఇద్దరం మేమిద్దరం పెద్దవాళ్ళం, పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి ఎక్కువే వండుకోవచ్చు. అయినా పిల్లలు ఇంకా సమ్మర్ కదా, ఈ ఇలాంటి ఫుడ్ అంత మంచిది కాదని చెప్పేసి ఎక్కువ వండి పెట్టను అనమాట. యాక్చువల్గా అయితే ఏదైనా పునుకులు చేసినా ఎక్కువే వండుతాను, సాయంత్రం వరకు పిల్లలు అలా అలా నోట్లో వేసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు చేయట్లేదు. ఇక్కడ చూడండి, నేనైతే కట్ చేసి కట్ చేసి షీట్ అనేది మొత్తం కూడా పాడైపోయింది. కానీ ఈ షీట్ నేను ఎప్పుడైతే మీషోలో కొన్నానో అప్పటి నుంచి నా కిచెన్ అనేది మెరిసిపోతుందండి. నిజంగా చూడడానికైనా సరే నాకు బాగుందనమాట, కొద్దిగా నీట్గా కనిపిస్తుంది, బాగుంది. చాలా పాతిల్లు అండి ఇది, ఎయిట్ ఇయర్స్ మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాము, ఇక్కడే ఉంటాం కూడా ఫ్యూచర్లో కూడా. ఎందుకంటే ఈయన అప్పుడప్పుడు స్టేట్స్కి వెళ్తూ ఉంటారనమాట, ఒక ఫోర్ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి, ఒక టూ టూ ఇయర్స్ వెళ్తూ ఉంటారు. ఈ మధ్యన వెళ్ళలేదు, లాస్ట్ ఇయర్ వెళ్ళారని చెప్పాను కదా ఆస్ట్రేలియా. అలాంటి టైంలో నాకు కొంచెం దగ్గరగా ఉంటారు వీళ్ళందరూ, నాకు బాగా అలవాటు అయిపోయారండి. మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళంతా కూడా చాలా బాగా ఫ్రెండ్లీగా అయిపోయారనమాట. పిల్లల్ని బయటకు వదిలినా కూడా ఆడుకునే అంత ఫ్రీడమ్ కూడా ఉంటుంది, భయపడక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళరు. ఒక చిన్న రోడ్డు ఎండింగ్ మాట, ఆ రోడ్డు అనేది ఎండింగ్ పాయింట్ మాకు. ఇంకా పెద్ద పెద్ద లారీలు లాంటివి అవి ఏం రావు, వచ్చిన కార్లే వస్తాయి, కానీ అవి కూడా తెలిసిన కార్లే. అంటే మా పిల్లలు అలాగ అడ్డంగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయినా కూడా వాళ్ళు కంట్రోల్ చేయకుండా చేసే అంత ఉంటారనమాట, తెలుసు మా వాళ్ళ గురించి. అవంతా బాగా కలిసిపోయాం కాబట్టి మేము ఇంకా ఎక్కడికి వెళ్ళే సిచ్యువేషన్లో అయితే లేము ప్రజెంట్ అయితేని. నాకున్న ఇంట్లో ఉన్న సిచ్యువేషన్ బట్టి ఇప్పుడు మాకు ఇల్లు అనేది అవసరం. సో ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసేసాను, జీలకర్ర వేసాను, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసాను, తినే సోడా కూడా వేసాను. పక్కన పెట్టేస్తా ఒక ఐదు నిమిషాలు. ఈయన లేచారండి, ఈరోజు సాటర్డే కదా, ఆఫీస్ లేదు. టూ డేస్ నుంచి వెళ్తున్నారు, అదే టూ వీక్స్ నుంచి వెళ్తున్నారు. ఈ వీక్ అయితే లేదు. టీ కూడా మరిగిపోతుంది. ఆయనకు మాత్రమే ఒక గ్లాసుడు వాటరు, ఒక గ్లాసుడు పాలు, రెండు టేబుల్ స్పూను షుగరు, రెండు table spoon red label tea powder, అంతే. టిఫిన్ లేచిన వెంటనే తాగుతారు, మళ్ళీ టిఫిన్ తిన్న తర్వాత తాగుతారు, మళ్ళీ ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ తాగుతారు, అంతే, ఇంకెక్కువ తాగరు. ఆఫీస్లో ఉంటే లెవెన్ ఓ క్లాక్ కూడా తాగుతారంటండి. నాకు అసలు అలవాటు లేదండి, చేసుకోలేదు నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది బ్రెయిన్ అనేది తాగమనేవారు, కానీ నేను అలవాటు చేసుకోలేదు. ఎందుకంటే అది అలవాటు అయిందంటే హెడేక్ వస్తుందంట, ఆ తలనొప్పి నాకు వద్దని చెప్పేసి నేను అలవాటు చేసుకోలేదనమాట. సో వాళ్ళు ఎలాగో తలనొప్పితో బాధపడుతున్నారు, మనం కూడా ఎందుకు అందులోకి ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అవ్వడం అని చెప్పేసి నేను తాగను. ఇది వచ్చేసి ఆయిల్ అండి. నేను నిన్న సాంబార్లోకి, అంటే బయట నుంచి సాంబార్ తెప్పించాను. ఆ సాంబార్లోకి అంటే ఒక ఫ్రై చేశాను, సాంబార్ కావాలి అంటే బయట నుంచి తెప్పించేసాను అనమాట. ఒక ఫిఫ్టీన్ రూపీస్ తోటి వస్తే బా బాగానే ఉంటుంది క్వాలిటీ అనేది, మరీ అంత ఉండదు. వాళ్ళ సైడ్ బాగుంటుంది, ఎక్కడైతే బాగుంటుందో అక్కడే తెప్పిస్తానండి, లేకపోతే తెప్పించను అనమాట. ఇది అప్పడాలు అయిపోయాను, ఆ ఆయిల్ అలాగే ఉంచేసాను. ఇప్పుడు పునుకులు వేద్దామని చెప్పేసి ఇంకా తీయలేదు, నిన్నే అనుకున్నాను అనమాట. నిన్న నైట్ ఇచ్చింది పిండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఇప్పుడు చేస్తున్నాను. ఇంకా రేపు పూరీలు వేద్దాం అనుకున్నా, సండే కదా, కొంచెం స్లోగా చేసుకోవచ్చు పనులు. నాలుగు రోజులు ఐదు రోజుల నుంచి అయితే ఫుల్ బిజీ అండి నేనైతే. ఎవరికి కాల్ చేయడాలు కానీ ఎవరితో మాట్లాడాలి కానీ ఏదీ లేదు. అస్తమాను కస్టమర్ బ్లౌజులు, పిల్లల్ని చూసుకుంటాం, వీడియోస్ అవే సరిపోయినాయి నాకైతే. బయట ప్రపంచంతో అసలు పని లేకుండా అయిపోయింది. అందరు కొత్త కస్టమర్స్ అండి, అందరు బాడీ మెజర్మెంట్సే, అందరికీ సెట్ అయినాయి అంట బ్లౌజులు. నిజంగా బాడీ మెజర్మెంట్ తోటి భలే కుదురుతాయి తెలుసా అండి. నేను కుడితే అసలు వాళ్ళ దగ్గర కరెక్ట్గా బ్లౌజ్ ఉన్నా కూడా తీసుకురావట్లేదు, ఎందుకంటే వాళ్ళ బాడీస్ వాళ్ళ కంట్రోల్లో ఉండట్లేదంట. ఒకసారి సన్నగా అవ్వడం, ఒకసారి టైట్ అవ్వడం అవుతుంది. ఎందుకు వచ్చింది బాడీ మెజర్మెంట్తో కుట్టేసి అని వస్తున్నారు. అయితే నాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో, నేను రాసుకునేటప్పుడు ఒకటి రాసుకుంటున్నాను, ఇంకోటి మర్చిపోతున్నాను అనమాట. అది మెయిన్ ప్రాబ్లం నాకు. వాళ్ళ పిల్లల హడావిడిలో పడి ఈసారి ఏం చేయాలంటే ఒక బుక్ నిండా కావాల్సినంత ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్కటి రాసేసుకుంటే వచ్చినట్టునే వాళ్ళు రాసుకుంటానికి బాగుంటుంది. సో ప్లాన్ వేస్తాను, అది కూడా మీకు వీడియో రూపంలో చెప్తాను. ఇంట్లోనే ఉంటూ మనకున్న స్తోమత, మనకున్న కన్వెంట్ని బట్టి మనం చేసుకుంటూ వెళ్ళిపోవటమేనండి. ఇంకా అంతకుమించి మనం ఏం చేయలేము. బయటికి వెళ్ళి ఇప్పుడు పరిగెట్టుకుంటూ వెళ్ళి జాబులు చేసే కన్నా ఇంట్లో ఉండి నిమ్మలంగా, ఇది ఏదో సామెతను చూసారా, పరిగెట్టి పాలు తాగే కన్నా నిలబడి నీళ్ళు తాగడం బెస్ట్ అని. ఇప్పుడు ప్రజెంట్ నేను ఆ సిచ్యువేషన్నే ఫేస్ చేస్తున్నాను అనమాట. పరుగులు తీసుకుంటూ వెళ్ళి అక్కడ ముప్పై వేలు నలభై వేలు జీతం తీసుకునే కన్నా ఇంట్లో కూర్చుని ఒక ఇరవై వేలు సంపాదించుకోవడం బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ట్వంటీ వస్తాయండి యూట్యూబ్ నుంచి, ఇవి రెండు కలిపి యూట్యూబు ఇప్పుడు స్టిచ్చింగ్ అవి రెండు కలిపి ఇరవై వేలు వస్తాయి. కొంచెం ఖర్చులు అన్నీ పోగా, అంటే మెటీరియల్స్ అవన్నీ పోగా ఒక ఎయిట్ హండ్రెడ్ వేసు ఎయిట్ ఎయిటీన్ థౌజండ్ వేసుకోవచ్చు, సరిపోతుంది. ఇద్దరు పిల్లలతో చూసుకుంటూ ఇక్కడ దాకా వస్తున్నానంటే ఎయిటీన్ థౌజండ్ అనేది నా వైపు నుంచి నేను ఆలోచిస్తే మాత్రం, ఎందుకంటే మీరు చూస్తున్నారు, నేను అనుభవిస్తున్నాను. మీకు చూసేటప్పుడే మీకు అర్థమవుతుంది ఇవన్నీ ఎలా చేసుకుంటున్నారు అక్క. నేను అనుభవిస్తున్నాను కాబట్టి నాకున్న సిచ్యువేషన్ బట్టి ఇది చాలా చాలా బెస్ట్ అండి ఇన్కమ్ అనేది.
నేను చిన్నపిల్లలు, వాళ్ళకి మొన్న ఏ వన్ వచ్చింది ఇద్దరికి. ఏ వన్ ఊరికనే రాదు కదా, గ్రేడ్స్ చదివిస్తేనే కదా వస్తాయి. నేను చదివిస్తున్నాను, పిల్లల్ని కేర్ తీసుకుంటున్నాను. బయటికి వెళ్ళినా కూడా మళ్ళీ పైకి లేచి పిల్లలు ఏం చేస్తున్నారు, మిషన్ మీద నుంచి లేచి పిల్లలు ఏం చేస్తున్నారు అని చూసి చెక్ చేసుకుంటున్నాను అనమాట. సో మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అస్సలు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. మనం అయ్యో ఇంత చదువుకున్నాము, ఇలాంటి జాబ్ చేస్తున్నామా, ఇలాంటి వర్క్ చేస్తున్నామా అవసరమే లేదు. వాళ్ళు జాబులు చేసుకుని సంపాదించే మనీయే మన ఇంట్లో ఉండి సంపాదించుకుంటున్నాం. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో బయట కన్నా మన ఇంట్లోనే బెస్ట్ అండి. మా వారు వెళ్తారు కదా, ఎప్పుడు వస్తారో కూడా తెలియదు ఇంటికి. వెళ్ళడం వరకు ఆయన చేతిలో ఉంటుంది, రావడం ఆయన చేతిలో ఉండనే ఉండదు. శుభ్రంగా పిండేసి ఇంటికి పంపిస్తారనమాట. చెరుకు రసము ఎలా పిండేస్తారు, మిషన్లో పెట్టి పిప్పు వస్తుంది కదా, అలా పిప్పే ఇంటికి పంపిస్తారు. ఇంటికి రాగానే ఫుల్గా టైర్డ్ అయిపోతారు. పిల్లల్ని ఎత్తుకునే ఓపిక కూడా ఉండదు, పడుకుంటారు. పొద్దున్న లేస్తారు, మళ్ళీ కొంతసేపు ఫోన్ చూసుకుంటారు, రెస్ట్ తీసుకుంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు. మళ్ళీ శుభ్రంగా పిండేస్తారు, మళ్ళీ వస్తారు. ఇంట్లో పనులన్నీ నేనే చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే బయట సిచ్యువేషన్ ఇప్పుడు జాబ్లు ఎలా ఉన్నాయంటే, అది ఉంటారా వెళ్ళిపోతారా మీరు, మీ ఇష్టం, చేసి ఇలా చేస్తేనే మీరు ఉండండి అన్న స్టేజ్లో ఉన్నాయన్నమాట జాబ్లు అనేవి అలా ఉంది. సో కాబట్టి మనం ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎంత చదువుకున్నామని కాదు, ఎంత సాటిస్ఫాక్షన్గా వర్క్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళు ఏముంది, పిల్లల్ని ఎక్కడో పెట్టి వెళ్ళాల్సిందే. పిల్లలు ఏం చేస్తున్నారో, ఏం తింటున్నారో, ఎలా ఉంటున్నారో అని తల్లిగా ఒక బెంగ ఉంటుంది కదా. కానీ మనం పిల్లల్ని చూసుకుంటూ ఇలాంటి పనులు చేసుకున్నా మనకి ఎంతో కొంత వస్తుంది కదా, మన పాకెట్ మనీ వెళ్ళిపోతే సరిపోతుంది. సో నేను ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు నాలాగా పరుగులు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక్క ఫాలు ఒక ఫాలు పీకో కుట్టుకోండి, అది మీకు శారీస్ కొనుక్కుంటానికి, ఇంట్లో మీకు పిల్లలకి అన్నిట్లకి వచ్చేస్తుంది. రోజుకి ఒక శారీ కుట్టుకోండి, ఓపికంటే రెండు, మరీ ఓపికంటే మూడు. బ్లౌజులు అంటారా కొంచెం టైం పడుతుంది నేర్చుకుంటానికి, అంతే. అదొక్కటే మీరు చూసుకోండి. సో నా పునుకులు కూడా రెండో వాయి అయిపోతుందండి. ఫస్ట్ వాయి మొత్తం మూడు వాయిలైనాయి, అంటే మాకు నలుగురికి వచ్చేస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఇదంతా మంచి నీట్గా ఫ్రై చేసేసుకున్న తర్వాత చిన్న ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలన్నమాట. పెద్ద ఫ్లేమ్ పెట్టామనుకోండి అది ఏమవుతుందంటే మాడిపోతుంది పైన, లోపలేమో ఉడకదు. క్రిస్పీగా ఉంటే బాగుంటాయి. మైదా పిండి కూడా వేసుకోవచ్చు కొద్దిగా, ఇంకా బాగుంటుంది. కానీ మళ్ళీ ఇంట్లో లేదు మైదా పిండి, మళ్ళీ తీసుకురావాలంటే కష్టం. నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, అదే గుడ్ ఫ్రైడేకి అవ్వాల్సిన అన్నీ అయిపోయినాయని. యాక్చువల్గా ఫ్రైడే గుడ్ ఫ్రైడే, వీళ్ళు సండే సెలబ్రేషన్స్ ఉంటాయంట సండేకి ఎక్కువ మటుకి, అందుకనే నాకు శనివారం వచ్చి తీసుకుంటారు అందరూని. రెడీ చేసి పెట్టేశాను. ఫ్రైడేకి కావాలి అన్నారు వాళ్ళు, ఒకరోజు ముందే చెప్తారు. నేనైతే ఒకరోజు ముందే రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట, వాళ్ళకంటే ముందే. వాళ్ళకి సండే కావాలనుకోండి, నాకు ఫ్రైడే సాటర్డే చెప్పారు కదా, అదేవిధంగా నేనేం చేస్తానంటే వాళ్ళు స వాళ్ళు ఫ్రైడే అంటే థర్స్డే నైట్ కల్లా రెడీ చేసి పెడతాను. అలాగైతేనే తీసుకుంటాను, లేకపోతే తీసుకోను.
ఇదంతా బాగా ఫ్రై అయిపోతుందండి. చూసారా గోల్డ్ కలర్ వచ్చేసింది కదా. ఈ మధ్యన పిల్లలకి స్వీట్స్ ఏం చేయట్లేదు, ఇదిగో మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయేమో, వెదర్ బాగాలేదు కదా అని ఆలోచిస్తున్నాను. సేమియా అది బాగా ఇష్టంగా తింటారనమాట. చెయ్యాలి కొంచెం ఫ్రీ అయిన తర్వాత. ఇంక ఈ జూన్ వరకు ఇలాగే ఉంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు మన పని ఇంతే, మన ఇంట్లో ఆడవాళ్ళ పని ఇంతే. వాళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నారంటే కొట్టేసుకుంటమే సరిపోతుంది. బ్యాటులతో కొట్టుకుంటారు. అమ్మ వాడు ఆ బుక్ తీసుకున్నాడు, అమ్మ అది వాడు ఆ టాయ్ తీసుకున్నాడు, నాకు నా టాయ్ అది ఇది అది, కంప్లైంట్లే కంప్లైంట్లు. మనం ఇక్కడే చూసుకోవాలా అక్కడే చేయాలా అర్థం కాదు. అయినా అలాగే చేస్తున్నాను. రెండో వాయి కూడా అయిపోయింది, లాస్ట్ వాయి ఇంకా. ఇవి కూడా వేసేసి కడిగేసుకోవాలి గిన్నెలన్నీని. కర్రీ వచ్చేసి కొద్దిగా కొద్దిగా కాదు ఎక్కువే ఉన్నాయి చిక్కుడుకాయలు. అందులో సగం పాడైపోయినాయి, పోయిన వారం తెచ్చినాయి అనమాట. సగం పురుగులు వచ్చినాయి, మిగిలింది గుప్పెడు మిగులుతాయేమో. ఆ గుప్పెడుని కడిగేసి శుభ్రంగా ఒక టమాటా ఉల్లిపాయ వేసేసి కర్రీ చేద్దామని అనుకుంటున్నాను. చూడాలి. నైన్ థర్టీ అవుతుందండి, నైన్ థర్టీ టెన్ అవుతుంది. మీరు ఎంత సూపర్ ఫాస్ట్గా జస్ట్ స్పీడ్స్ నేను చేసినా అంతే టైం అవుతుంది. అదేంటో మన శాపం అనుకుంటా మన ఆడవాళ్ళకి, పదైతే కానీ మీ నీ పనులు అవ్వకూడదని ఏమైనా దేవత శాపం పెట్టినట్టుంది. ఏమి చేసినా ఏం వండినా ఏం వండకపోయినా టెన్ అవుతుంది. మిషన్ మీద ఎక్కేసరికి లెవెను. పిల్లల్ని ఇప్పుడు మళ్ళీ స్కూల్కి తీసుకెళ్ళాలి. ఈ రోజుతో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోతున్నాయి కదా, అందుకుని. అయితే ఇన్స్ట్రుమెంట్స్ చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అవి ఇన్స్ట్రుమెంట్స్ అనేవి ఎలాంటివంటే, మన యుద్ధంలో గెలవాలంటే ఆయుధాలు ఎంత ఇంపార్టెంటో, బ్లౌజ్ ఫిట్టింగ్ రావాలంటే ఇవి కూడా అంతే ఇంపార్టెంట్. ఫస్ట్లో నేను అనుకునేదాన్ని అలవాటు చేసుకోకూడదని, కాదు అలవాటు చేసుకోవాలి. అవి ఆయుధాలు అన్నమాట మనకి. కరువు స్కేల్ ఒకటి, ఎల్ స్కేల్ ఒకటి, మన ఇష్టం వచ్చినట్టు గీసేస్తే ఆ షేపులు కూడా ఇష్టం వచ్చినట్టే వస్తాయి. ఖచ్చితంగా నేను చూస్తున్నాను కదా, పెద్ద పెద్ద మన మాస్టర్స్ ఉంటారు చూసారా, హిందీ ఛానల్స్ చూడండి, అందరు మాస్టర్సే. హిందీ ఛానల్స్ మొత్తం అందరు మాస్టర్సే ఉంటారు మోస్ట్లీ. మాస్టర్ ఛానల్స్ని ఫాలో అవ్వండి, బాగా వస్తుంది. అయితే అక్కడ అందరు కరువు స్కేల్సే వాడతారు. కానీ ఏంటో ప్రిన్సెస్ కట్ కొంచెం వెరైటీగా ఉంటుందండి వాళ్ళది, మనలాగా ఉండదు. కానీ ఫిట్టింగ్ బాగుంటుంది చూడడానికి, చాలా బాగా కుదురుతాయి. కానీ అదేందో వెరైటీగా ఉంటుంది. దానికోసం నేను ట్రై చేస్తున్నాను నేర్చుకుందామని, ఉన్నది కూడా పోతుందేమో అని భయమేస్తుంది. ఎందుకంటే ప్రతిదీ బ్రెయిన్లోకి ఎక్కించుకోకూడదండి, మనకి స్టోరేజ్ తక్కువ ఉంటుంది బ్రెయిన్లో. ఎక్కువైందనుకో పిచ్చి ఎక్కుతుంది అనమాట. మన అసలే మన పిల్లలతోనే మనకి పిచ్చిలేస్తుంది కదా. సో నాకైతే ఇప్పుడు అయిపోయినాయి ఇవన్నీ. చట్నీ చేసేస్తున్నాను, పల్లీల చట్నీ అండి. మా వాళ్ళు పల్లీల చట్నీ అయితేనే తింటారు బజ్జీలోకి, వేరే చట్నీ అయితే అసలు తినరు. పల్లీల చట్నీ చేస్తున్నాను. అయితే అన్ని రకాల కటింగ్ల కన్నా నేను ఒకటి చెప్తాను, మీరు బ్లౌజ్ కటింగ్ బాగా చేసుకోవాలి అనుకుంటే ఏదో ఒక ఛానల్ ఫాలో అవ్వండి. అది నా ఛానల్ అని చెప్పట్లేదు, మీకు నచ్చిన ఛానల్ ఏదైనా సరే ఒక ఛానలే ఫాలో అవ్వాలి బ్లౌజులు బాగా రావాలి అంటే. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క మెథడ్ అనమాట. ఆ మెథడ్లోనే కట్ చేయాలి, ఆ మెథడ్లోనే కుట్టాలి, అలాగైతేనే కుదురుతాయి బ్లౌజులు. చూడండి మన కమెంట్స్ చూడండి ఎంతమందో. ఫస్ట్లో అయితే ఇలాంటి ఛానల్స్ బాగానే చూసాంలే, ఇందులో ఏముందిలే అనుకునే వాళ్ళంట. అయితే నా కాన్ఫిడెంట్ లెవెల్ నా వీడియోస్ పెడతా ఉంటే చూసి చూసి సర్లే ఒకసారి ట్రై చేద్దాంలే అంతలాగా మొత్తుకుంటుంది కదా, నా ఛానల్లో ఉన్న వీడియోస్ ఫాలో అయ్యేవాళ్ళు నేను ఎప్పుడే చెప్తానండి, నా మెథడ్లో కట్ చేయండి, నా మెథడ్లోనే కుట్టండి, మీ మెథడ్ మొత్తానికి వదిలేయండి, ఒక బ్లౌజు కుట్టండి నా మెథడ్లోనే, ఒక బ్లౌజు కట్ చేయండి నా మెథడ్లోనే, అప్పుడు చెప్పండి రిజల్ట్ అనేదాన్ని అనమాట. ప్రతిసారి కొత్తలో ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఇన్నిసార్లు గోల పెడుతుంది కదా ఒకసారి చూద్దాంలే అని చెప్పేసి ట్రై చేసిందంట ఒక ఆవిడ. నా మెథడ్లోనే కట్ చేసింది, నా మెథడ్లోనే కుట్టేసి కుట్టిందంట. ఏమన్నా వచ్చిందా సిస్టర్, నిజంగా మీరు చెప్పింది కరెక్టు, మీరు అంతలా చెప్తుంటే ఏదో తమాషగా అనుకున్నాను కానీ నీ మెథడ్లోనే కట్ చేసి నీ మెథడ్లోనే కుట్టాను, నా మెథడ్లో కట్ చేసి నా మెథడ్లో సగం మీ మెథడు సగం నా మెథడ్ అయితే వచ్చేది కాదు, మొత్తానికి అలాగనే కుట్టాను. కస్టమర్లు పెరిగారు, నాకు చాలామంది మంచి కాంప్లిమెంట్స్ కూడా ఇస్తున్నారు, చాలా thanks sister అని చెప్పిందనమాట. అందుకనే మీతో షేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే ఇదే కాదు ఏదైనా సరే ఒక మెథడ్లోనే ఫాలో అవ్వాలండి. అన్ని మెథడ్లు ఫాలో అయితే మాత్రం అది కిచిడి అయిపోతుంది, వెజిటేబుల్ కిచిడి అయిపోతుంది అనమాట, దేనికి పనికి రాకుండా పోతుంది, మన బ్రెయిన్ కూడా కిచిడి అయిపోతుంది. కిచిడి అంటే గుర్తొచ్చింది, చాలా రోజులైంది చేసి, చెయ్యాలి ఒకసారి. కొంచెం వెజిటేబుల్స్ అవన్నీ వేసి ఏదో చేస్తారంట, చూడాలి యూట్యూబ్లో. మన యూట్యూబ్లో వాడుకోవడంలో ఫస్ట్ అండి, ఏది రాకపోయినా నేర్చుకుంటంలో ఫస్ట్ అనమాట. అది మీరు కాపీ అంటారో నేర్చుకుంటామంటారో మీ ఇష్టము. కాపీ అంటే ఏంటో తెలుసా, యాజ్ టీజ్గా వాళ్ళు ఏం చేస్తున్నారో దాన్ని డౌన్లోడ్ చేసేసుకుని మన ఛానల్లో పెట్టుకున్నాం అనుకోండి, దాన్ని కాపీ అంటారు. కాపీ ఉన్నప్పుడు స్ట్రైక్ వేస్తా వేస్తారన్నమాట యూట్యూబ్, నువ్వు చేసింది తప్పు, అక్కడ హ్యాండ్ వాళ్ళది, వాళ్ళ గిన్నెలు ఉన్నాయి, వాళ్ళ పల్లీలు ఉన్నాయి, వాళ్ళ ఉప్మా ఉంది, అవన్నీ ఉన్నాయి, వాళ్ళవది, అది తీసిన ఛానల్లో పెట్టావు కాబట్టి నువ్వు చేసింది తప్పు అని చెప్పేసి మన ఛానల్ పీకి పాడేస్తారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో నేర్చుకుని మీ స్టైల్లో, అంటే అక్కడ మీ హ్యాండ్ ఉంటుంది, మీ గరిటె ఉంటుంది, మీ ఉప్మా ఉంటుంది, అన్నీ మీయే ఉంటాయి. అప్పుడు చేయటం అది స్ట్రైక్ అది కాపీ ఎలా అవుతుంది, అది మీ స్టైల్ కదా, అంతే కదా, అలా అనమాట. సో నాకు పల్లీల చట్నీ కూడా రెడీ అయిపోయింది, మిక్సీలో తిప్పేసి పక్కన పెడతా. ఇదిగోండి రెండు టమాటాలు, రెండు ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, ఒక గిన్నెడు నాకైతే కొంచెం మంచి వేరుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. పైకి మాత్రం భలే ఉన్నాయండి, పొట్ట విప్పు చూస్తే అన్నీ పురుగులే. పైకి కూడా అంతేనండి, అలాగే కనిపిస్తాయి. మంచి వేరుకుని తీసుకుందాం అనుకున్నా కూడా అలాగే వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు అది కర్రీ కూడా అయిపోతుంది నాది. కుక్కర్లో పెడతాను, ఒక విజిల్ వరకు వచ్చిందనుకోండి కొంచెం బాగుంటుంది అన్నమాట, ఎందుకంటే పసరు వాసన వస్తున్నాయి. అది సీజన్ టైం అంట కదా, సీజన్ టైంలోనే కొనుక్కోవాలని మా అత్తయ్య చెప్తూ ఉంటారు. అక్కడ సీజన్ టైంలో దొరుకుతాయంట ఊర్లో, కానీ ఇక్కడ సిటీలో అలా కాదు, ఎప్పుడైనా వస్తాయి కానీ పురుగులు ఉంటాయి లోపల. సో కొద్దిగా కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేసామనుకోండి ఆటోమేటిక్గా మనం ఎలా ఉన్నా టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఉప్పు కారం అవన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి.
బ్లౌజులు కూడా అంతేనండి, ఫినిషింగ్ అంతా నీట్గా ఉందనుకోండి, చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే చాలా బాగా కుదిరిపోతాయేమో బ్లౌజులు అనుకుంటారనమాట. సో నేను ఓవర్లాక్ మిషన్ తీసుకుందామని డిసైడ్ అయిపోయా. ఎందుకంటే కొంచెం కాస్ట్ కూడా ఒక టెన్ ట్వంటీ రూపీస్ పెంచినా కూడా కొద్దిగా ఇలాంటి ఫినిషింగ్ ఇచ్చామనుకోండి కొంచెం ఇష్టంగా చూస్తారు. అంటే ఇష్టంగా చూడడం అంటే ఇంకా ఇస్తారనమాట అడిగినంత ఫినిషింగ్ అవన్నీ ఇచ్చి. సో ఇది కూడా ఫ్రై అయిపోతుంది. బాగా మెత్తగా ఫ్రై చేసుకుంటే, అంటే మెత్తగా అంటే బాగా మగ్గినట్టు. సో ఇప్పుడు కూడా దీన్ని ఇలాగా వేసేసుకుని మగ్గ పెట్టేసుకుందాం. బాగా మగ్గ పెట్టేసుకోవాలి ఇలాగా, ఇలా బాగా మగ్గ పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి మగ్గిపోయింది కదా, ఇంకా మగ్గాలండి. ఇంకా మగ్గితే కానీ మనం ఉప్పు కారాలు అవి వేసుకోకూడదనమాట. సో ఒక ఐదు నిమిషాలు దీనికి ఇలా పెట్టేస్తాను. మూత పెట్టేసా. మూత పెట్టేసిన తర్వాత ఇంకో పది నిమిషాలు అయిన తర్వాత వస్తా. కెమెరా ఆన్ చేసి బయటకు వెళ్ళినట్టున్నా, అందుకని ఇంత టైము అలాగా రన్ అవుతూ ఉంది. సో కొన్నిసార్లు అంతేనండి, ఏంటంటే మనకి పని చేస్తున్నప్పుడు వీడియోలు ఎడిటింగ్లు అవి సాధ్యం అవుతుందన్నమాట. మెయిన్ యూట్యూబర్స్కి ఇదే బాధ, ఎడిటింగ్ చేయడానికి టైం పడుతుంది. ఆ ఎడిటింగ్ లేకుండా చేసామనుకోండి మనకి కష్టం అంతే. పిల్లలు టిఫిన్ తింటున్నారు, టిఫిన్ తినడానికి పెట్టేసి వెళ్తున్నాను అనమాట. కొంచెం పసుపు వేసేసాను, కొద్దిగా ఉప్మా ఉప్మా అంటున్నానేంటి ఉప్పు, ఈ ఉప్మా గోలేంటో మా వాళ్ళు అసలు తినరు ఉప్మా. ఉప్పు కూడా వేసేసాను. టమాటాలు రెండు టమాటాలు కట్ చేసేసి చిన్న చిన్న ముక్కల కింద వేసాను. చిన్న చిన్న ముక్కలు అంటే నాకు నా దృష్టిలో అవే చిన్న ముక్కలండి, లేకపోతే ఒక ఒక ఒక్క దాన్ని నాలుగు భాగాలు చేసేస్తాను అనమాట. ఎందుకంటే ఎలాగో మగ్గుతుంది కదా అని ఓవర్ కాన్ఫిడెంట్. కాలిపోతుంది, గరిటె పెట్టేసి వెళ్ళిపోయినట్టున్నా కాలిపోతుంది గరిటె. సో ఇది కూడా బాగా మగ్గిపోవాలండి, ఎంత మగ్గితే అంత బాగుంటుంది. సో మగ్గబెట్టేస్తాను. దీన్ని మగ్గిన తర్వాత కొంచెము ఇంకో మగ్గిపోతుంది, ఇంకా కొంచెం మగ్గితే సరిపోతుందేమో. మగ్గితేనే బాగుంటుంది కదా కర్రీ అనేది. ఇది మొత్తం మగ్గిపోవాలి. ఉప్పు కారము, ఉప్పు వేసేసాను కదా, కారం వేస్తా అంతే. బాగా మగ్గిపోయిందండి, ఇంకా సరిపోతుంది ఇది. కారం వేసేసి కొంచెం లైట్గా ఉప్పు వేస్తాను, సరిపోకపోతే తర్వాత చూసి వేస్తా, ఇప్పుడు ఏమొద్దులే. కుక్కర్ మూత పెట్టేస్తే ఒక్క ఒక్క విజిల్ అంతే సరిపోతుంది. పక్కన రైస్ కూడా అయిపోయిందండి. ఏదో మొత్తం కలిపేసుకుని లైట్గా సాల్ట్ వేస్తాను. ముందు తక్కువ వేసినట్టున్నా, అందుకని ఇప్పుడు ఎక్కువ వేస్తున్నా, అయినా సరిపోయింది. నేను చూశాను కదా టేస్ట్.
అయిపోయిందండి. కొంచెం వాటర్ వేసేసి లైట్గా లైట్గా వాటర్ వేసేసి ఒక విజిల్ వేయించేస్తాను, సరిపోతుంది. సో తర్వాత వస్తా ఒక ఐదు నిమిషాల తర్వాత. ఇదిగో అయిపోయిందండి. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. అలా అయితే సరిపోతుంది, బాగుంటుంది టేస్ట్. కొద్దిగా వాటర్ ఉన్నాయి చూసారా, ఆ వాటర్ కూడా పోవాలన్నమాట. ఉప్పు చూసుకుంటున్నాను, కొంచెం లైట్గా తక్కువైంది. నాకు తెలిసి ముందు వేయలేదేమో సరిగ్గా, ఇందాక వేసిందే ఫై ఫైనల్ అనుకున్నాను, కానీ కొద్దిగా. సో ఇది కూడా అయిపోయిన తర్వాత గిన్నెలోకి తీసేసుకుని ఇవన్నీ కడిగేస్తానండి. సామాన్లు కూడా తోమేయాలి ఉన్నాయి, అవి తోమేసిన తర్వాత మీకు కర్వ్ స్కేల్స్ అవన్నీ గురించి చెప్తాను. మన వాళ్ళు అడుగుతున్నారు కదా, టేప్ ఉండాలి, టేప్ లేకుండా బ్లౌజ్ కటింగ్ వేస్ట్. అది అసలు ఏమీ రాని వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది, కానీ కానీ మీరు మాత్రం ఖచ్చితంగా టేప్ ఉండాలి. టేప్ లేకపోతే మాత్రం మనకి పని అవ్వదు. మొత్తం టిష్యూ పేపర్ తోటి మొత్తం తుడిచేస్తున్నానండి. ఆల్రెడీ కడిగేసాను, కొంచెం పడ్డాయి వాటర్, నిన్న అన్నీ కడిగేసుకున్నాను నేను. కొద్దిగా ఆయిల్ పడింది కదా ఇప్పుడు. ఇదిగోండి చూసారు ఎంత బాగా కర్రీ కనిపిస్తుందో, అలాగ అయిపోవాలి. మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చేయాలన్నమాట. కొద్దిగా కొత్తిమీర వేస్తాను, కొంచెం ఎక్కువే వేస్తాను, బాగుంటుంది. కొత్తిమీర వేసుకుని తింటే బాగుంటుంది దీంట్లోకి. సో అయిపోయిందండి కర్రీ, టిఫిన్ అయిపోయింది, వంట అయిపోయింది కదా. పిల్లలకి స్నానాలు చేయించాలి. ఇంకా గిన్నెలు కూడా తోమేస్తానండి. కర్వ్ స్కేల్ గురించి చెప్తాను రండి.
వచ్చేసి ఎల్ స్కేల్ అండి. ఎల్ స్కేల్ మీషోలో తీసుకున్నాను ఒక two years back, two years బ్యాకే తీసుకున్నాను. కానీ మీకు బయట దొరికితే తీసేసుకోండి, ఇప్పుడు దొరుకుతుందో లేదో, చిన్నవి దొరుకుతున్నాయి అని చెప్తున్నారు, పెద్దవి దొరకట్లేదంట. ఎల్ స్కేల్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి ఇక్కడ స్ట్రైట్గా రావడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇలాగా ఇక్కడ ఈక్వల్గా పెట్టేసామనుకోండి ఫోల్డింగ్ వైపుకి, ఆటోమేటిక్గా అటు కూడా ఈక్వల్ అయిపోతుంది. చూడండి, మనం ఇక్కడ వంకరగా పెట్టామనుకోండి అక్కడ వంకర వస్తుంది. ఇంకో ఇలా వంకరగా పెడితే వంకరగా వస్తుంది అనమాట. మనం స్ట్రైట్గా ఇక్కడ స్ట్రైట్గా పెట్టామంటే ఆటోమేటిక్గా అక్కడ స్ట్రైట్గా వస్తుంది. టేపు టేపు లేకుండా మనం అసలు చేయకూడదు పని. వీలర్, ఈ వీలర్ అనేది మనకి బోట్ నెక్ బ్లౌజులకి అన్నిటికీ ఉపయోగపడుతుంది. మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ కోసం ఈ వీలర్ చాలా ఇంపార్టెంట్. ట్వంటీ రూపీస్ ఇది షాప్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి కర్వ్ స్కేల్. ఇది లేకుండా అసలు నాకు పని అవ్వట్లేదండి. చాలా చాలా మంచిది మాట. కర్వ్ స్కేల్ లేకపోతే మనకి సరిగ్గా రావు ఏవి కూడా. ఇది వచ్చేసి నార్మల్ స్కేల్, ఇది కూడా ఉండాలి మీకు. నార్మల్ స్కేల్ కంపల్సరీ ఉండాలండి. ఇవన్నీ పాతగా అయిపోయినాయి చూసారు, అంతలా వాడి వాడి ఖచ్చితంగా ఉండాలి. ఎప్పుడైనా చెప్తున్నాను కదా, ఆయుధాలు లేకుండా యుద్ధంలో గెలవడం అనేది ఎంత మనకి కష్టమో, అదేవిధంగా ఇలాంటి ఆయుధాలు లేకుండా మనం బ్లౌజులు అయినా ఏదైనా టైలరింగ్ ముందుకు వెళ్ళాలంటే మాత్రం కష్టం. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.